హరే శ్రీనివాస. భగవద్గీతలోని ఏ అధ్యాయం చదివితే ఏ ఏ ప్రయోజనాలు ఫలితాలు లభిస్తాయో తెలుసుకుందామా? అర్జున విషాద యోగం మొదటి అధ్యాయం. ఈ అధ్యాయం చదవడం వలన చదివిన వారికి పూర్వజన్మ స్మృతి కలుగుతుంది, అంటే పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయి. రెండవది సాంఖ్యయోగము. ఈ అధ్యాయం చదవడం వలన ఆత్మస్వరూపం గోచరిస్తుంది, అలౌకిక శక్తి లభిస్తుంది, సుఖశాంతులు కలుగుతాయి. ఇక మూడవది కర్మయోగం. ఈ అధ్యాయం చదువుతున్నప్పుడు ఆత్మహత్యల వలన చనిపోయి ప్రేతత్వం పొందకుండా జీవులు అక్కడ సంచరిస్తున్నట్లయితే వాటికి ప్రేతత్వం నశిస్తుంది, తన వారు చేసిన పాపాలను కూడా పోగొడుతుంది. ఇక నాలుగు ఐదు జ్ఞానయోగం, కర్మ సన్యాస యోగం. ఈ అధ్యాయాలు చదువుతున్నప్పుడు విన్న చెట్లు, పశువులు, పక్షులకు కూడా పాపం నశించి ఉత్తమ గతిని పొందుతాయి. నాలుగవ అధ్యాయం వలన భయద్వేషాలు, ఐదవ అధ్యాయం వలన మహాపాపాలు తొలగిపోతాయి. ఇక ఆత్మ సంయమ యోగం ఆరవది. ఈ అధ్యాయం చదివిన వారికి అన్నదాన, గోదాన, విద్యాదాన ఇలా సమస్త దానాల ఫలితం లభించి విష్ణు సాయుధ్యం పొందుతారు, జ్ఞానసిద్ధి కలుగుతుంది. ఏడవది జ్ఞాన విజ్ఞాన యోగం. జన్మరాహిత్యము కావాలనుకునేవారు ఈ అధ్యాయాన్ని చదివితే చాలు, ఉత్తమోత్తమైన జన్మ కలుగుతుంది. ఇక ఎనిమిది అక్షర పరబ్రహ్మ యోగము. ఈ అధ్యాయం చదివిన విన్న బ్రహ్మరాక్షసత్వం వదిలిపోయి పాపాలు నశిస్తాయి, ముక్తి కలుగుతుంది. ఇక తొమ్మిది రాజవిద్య రాజగుహ్య యోగము. ఈ అధ్యాయం చదివితే ఇతరుల దగ్గర నుంచి మనం ఏనాడైనా ఏదైనా వస్తువు ఉచితంగా దొంగతనంగా తీసుకున్నందువల్ల సంక్రమించిన పాపం, రుణం నశిస్తుంది, యజ్ఞం చేసిన ఫలం లభిస్తుంది. ఇక పదవది విభూతి యోగం. ఈ అధ్యాయం చదవడం వలన ఆశ్రమ ధర్మాలన్నీ సక్రమంగా నిర్వహిస్తే ఏ విధమైన పుణ్యం వస్తుందో ఆ పుణ్యం వస్తుంది, జ్ఞానం వృద్ధి అవుతుంది, మహా ఐశ్వర్యం లభిస్తుంది. ప్రతిరోజు ఒక శ్లోకం మరియు తాత్పర్యం చదవడం కూడా చాలా మంచిది. పదకొండవది విశ్వరూప సందర్శన యోగం. ఈ అధ్యాయం నిష్టగా పఠించడం వలన భూత ప్రేత పీడలు తొలగిపోతాయి. ఇక పన్నెండవది భక్తి యోగము. ఈ అధ్యాయం శ్రద్ధగా పారాయణ చేస్తే మన ఇష్టదేవత సాక్షాత్కారం జరుగుతుంది, జ్ఞాన దృష్టి కలుగుతుంది, ఏకాగ్రత భగవంతుని ప్రీతి కలుగుతుంది. పదమూడవది క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం. ఈ అధ్యాయం చదవడం వలన చండాలత్వం నశిస్తుంది, కోరిన ఫలం లభిస్తుంది. ఇక గుణత్రయ విభాగ యోగం పద్నాలుగవది. ఈ అధ్యాయం చదివితే వ్యభిచార దోషం, స్త్రీహత్యా పాతకం తొలగిపోతాయి, మహాశక్తి అనుగ్రహం లభిస్తుంది. పదిహేను పురుషోత్తమ యోగం. ఈ అధ్యాయాన్ని భోజనం చేసే ముందు పఠించాలి. దీనివల్ల ఆహార శుద్ధి కలుగుతుంది, జీర్ణశక్తి పెరుగుతుంది, మోక్షం సిద్ధిస్తుంది, మహాతపస్సు చేసిన ఫలం లభిస్తుంది. పదహారవది దైవాసుర సంపద్విభాగ యోగం. ఈ అధ్యాయం చదివినచో చదివిన వారితో పాటు విన్నవారికి సైతం బలపరాక్రమములు సిద్ధిస్తాయి. ప్రతి కార్యంలోనూ విజయం లభిస్తుంది. రాజాదిరాజులా వెలిగిపోతారు. పదిహేడవ శ్రద్ధత్రయ విభాగ యోగం. తీవ్రమైన దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఈ అధ్యాయాన్ని పఠిస్తే మంచిది. సత్వరం ఫలితం కనిపిస్తుంది. అనేక వ్యాధులు దూరం అవుతాయి. ఇక చిట్ట చివరిది మోక్ష సన్యాస యోగం పద్దెనిమిది. నిరుద్యోగులు ఈ అధ్యాయం చదివితే వెంటనే ఉద్యోగం, ఉపాధి లభిస్తాయి. అంతేకాదు, యజ్ఞం చేసిన ఫలితం కూడా ఈ అధ్యాయ పఠనం ద్వారా లభిస్తుంది. దాన ధర్మ యజ్ఞాలు చేసిన ఫలం లభిస్తుంది. జీవన మార్గాన్ని చూపే దివ్యమైన సత్యగ్రంథం భగవద్గీత. మనసును నిర్మలపరిచి ఆత్మను మోక్ష మార్గంలో నడిపించేది గీతా జ్ఞానం. హృదయానికి ఆశ్రయం, ఆత్మకు ఆహ్లాదం గీతావాక్యాలు. భగవద్గీత ప్రతిపదం జీవితం మార్చే దివ్య మంత్రం. కష్టాల్లో ధైర్యం, సుఖంలో వినయం నేర్పేది గీతా జ్ఞానం. హృదయపు కలుషాన్ని కడిగి ఆత్మకు భగవత్ సన్నిధి అందించే దివ్య జ్ఞాన గంగా. భగవంతుడి స్వరమే విన్నవారికి మోక్ష మార్గం చూపే ప్రేమపూర్వక ఆజ్ఞలు గీతా వాక్యాలు. జై శ్రీకృష్ణ.